హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే చింతమకాయలు. మేమైతే చింతమకాయలనే అంటాము. మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయండి. మేము చిన్నప్పుడైతే ఇవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉండేవి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే రెండు చెట్లు ఉండేవి. ఒకటైతే ఇలా వైట్గా ఉండేది, ఇంకొకటైతే పింక్ కలర్ అనమాట. మేమైతే ఇంకా సమ్మర్ వచ్చింది, హాలిడేస్ వచ్చినాయి అంటే చింతకాయలు, చింతకాయలు, ఈతకాయలు, ఇంకా సమ్మర్ మొత్తం ఇవే కోసుకురావడం, తినడము, ఈతకాయలతో పండేసుకోవటము, ఇలా బాగా ఉండేవి. మా వంశీకి ట్యూషన్కి వెళ్ళే రోడ్లో ఉన్నాయంటే చెట్టుకి. వాళ్ళ డాడీని తీసుకుని వెళ్ళి కోయించుకుని తీసుకొచ్చాడు. వాటిలో బ్లాక్ది. మాకైతే ఇవి లంక పొలాల్లో చాలా ఎక్కువగా ఉంటాయి. రోడ్డు సైడ్ అమ్ముకునే వాళ్ళందరూ కూడా ఏమిటంటే పొద్దున్నే ఒక గంప తీసుకుని ఆ కాయలు కొయ్యడానికైతే కర్రలు ఉండేవి. ఆ కర్రలు తీసుకుని పొద్దున్నే వెళ్తారు లంక వెళ్ళి ఎక్కడ చెట్టు కనిపించినా అక్కడ కోసుకుని గంపలో వేసుకొని వచ్చి మనకి రోడ్ సైడ్ అమ్ముతూ ఉంటారు. ఆ చింతకాయలు వచ్చిన గింజలతో కూడా మేము ఆటలైతే చిన్నప్పుడు చాలా ఎక్కువగా ఆడుకునే వాళ్ళము. చూడండి, ఇవైతే పుచ్చకాయలు. నేనైతే ఎక్కువ చిన్నగానే ఉంటేనే తీసుకుంటాను, పెద్ద అయితే అసలు తీసుకోను, ఎందుకంటే కట్ చేస్తే మళ్ళీ తీయగా ఉండవనేసి. అవి బ్లాక్గా ఉన్నాయి కదా నల్లటి పుచ్చకాయలు, అవైతే యాభై రూపాయలకి మూడు కాయలు ఇచ్చారు. ఈ గ్రీన్ కలర్దేమో ఒక్కటి పది రూపాయలు అనమాట. అది జ్యూస్కి ఉపయోగిస్తారని చెప్పారు. నేనైతే ఇంకా వచ్చినాక ఈ గ్రీన్లో ఒకటి, అది బ్లాక్లో ఒకటి కట్ చేశాను. ఎలా అంటే పంచదార కంటే అన్ ఎక్కువ తీయగా ఉంది. మూడు కూడా చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. నేనైతే ఒకటి అమ్మ వాళ్ళకి పంపించాను, మిగిలినవి అయితే మేమే తినేసాము. ఆ జ్యూస్ అయితే మాత్రం అంటే నేను జ్యూస్ ఏం చేయలేదు, విడిగానే తిన్నాము. అది కొంచెం లైట్గా అనిపించింది తప్ప అంత స్వీట్నెస్ ఏం లేదు. అది కూడా ఇలాగే రెడ్గానే ఉంది, కొంచెం లైట్గా ఉంది స్వీటు. ఇవైతే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మా పిల్లలైతే అవి ఎంత బాగున్నాయి అనేసి చూడండి, ఎంత ఇష్టంగా తింటున్నారో. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.